డాడీ అని ఎలా పిలుస్తున్నాడు చూడండి వాళ్ళ డాడీకి.
ఎక్కడికి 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 వెళ్దాం వెళ్దాం, ఒక్క నిమిషం, రెండు నిమిషాలు.
డాడీ రా అని చూడండి ఎలా పిలుస్తున్నాడు చూడండి. ఉం? దా డాడీ బయటికి వెళ్దాం అంటున్నాడు. ఎక్కడికి వెళ్తారు? బయటికి వెళ్తారా? వెల్- వెళ్ళండి వెళ్ళండి డాడీ నువ్వేనా వెళ్తారు? వెళ్తారు ఇద్దరు వెళ్తారా? ఆ, వెళ్ళు. మరి నాకెందుకు చెప్తున్నా? నాకేం చెప్పొద్దు నువ్వు. నా వెళ్ళు వెళ్ళు డాడీ నువ్వు వెళ్ళు. నాకు పిలుస్తున్నాడా? ఉం? వెళ్ళు వెళ్ళు డాడీ నువ్వు వెళ్ళు పో వెళ్ళు డాడీతో వెళ్ళు. డాడీతో వెళ్తావా బయటికి? కజ్జికాయ ఎంచక్క తింటున్నాడు వాడు. కజ్జికాయలు అంటే గొప్ప ఇష్టం తెలుసా. ఎంచక్క చూడండి వాడికి. ఏంటమ్మా తింటున్నా పండు? ఏం తింటున్నావు చిన్న పండు? ఇది ఎవరిది? ఇది ఎవరిది? నవ్వడం అంటే కూర్చొని మ్యాట్ అంత బాగా. ఈ బొమ్మల మ్యాట్ అంటే గొప్ప ఇష్టం. ఆ బొమ్మలు చూసుకుంటూ ఆ, వాడు చూడండి ఎలా నవ్వుతున్నాడు. పండు ఇది ఏంటి? ఇది ఎవరు తింటారు? అది నేనా? తీసుకో, వద్దు సరిపోయింది.